మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూసేద్దాం. Icon star Allu Arjun movie Pushpa రష్యాలో దూసుకెళ్తోంది. ఇరవై ఐదు రోజుల్లో పది మిలియన్ల వసూళ్లతో షాక్ ఇస్తోంది. ఏడు వందల డెబ్బై నాలుగు సీన్లలో ఇంత జోరు మీదున్న ఈ సినిమా మరో టెన్ మిలియన్ సొంతం చేసుకునే రేంజ్లోనే అక్కడి జనాన్ని థియేటర్స్ కి రాబడుతోందట. వీరసింహారెడ్డి కొత్త సాంగ్ లాంచ్ అంటూ సందడి పెంచుతోంది ఫిల్మ్ టీమ్. ఇక ఈ శుక్రవారం ట్రైలర్ ని లాంచ్ చేయబోతున్న సినిమా టీం ఈలోపు అన్ని సాంగ్స్ ని డే బై డే విడుదల చేస్తుందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కొత్త మూవీ హరిహర వీరమల్లు టీజర్ రాబోతోంది. ఈ నెల ఇరవై ఆరున టీజర్ ని లాంచ్ చేస్తోందట ఫిల్మ్ టీం. పది భాషల్లో టీజర్ ని లాంచ్ చేసేందుకు రంగం సిద్ధమైంది. ధమాకా మూవీతో సెంచరీ కొట్టేశాడు మాస్ మహారాజా రవితేజ. ఇక తన కొత్త మూవీ రావణాసుర సమ్మర్ స్పెషల్ గా రాబోతోందట. ఏప్రిల్ ఏడున వరల్డ్ వైడ్ గా ఐదు భాషల్లో రిలీజ్ కానుందట. అవతార్ టూ మూవీ ఇండియాలో ఇంకా వసూళ్లు వరదని తెస్తూనే ఉంది. మూడు వందల కోట్ల మైలురాయిని దాటిన అవతార్ టూ మూడు వందల యాభై కోట్ల దిశగా వెళ్తోంది. మంత్ ఎండ్ లోగా నాలుగు వందల కోట్ల క్లబ్లో కూడా చేరొచ్చట. మహేష్ బాబు పాత హిట్ మూవీ ఒక్కడు రిలీజ్ అవుతోంది. ఫోర్ కే వర్షన్లో రిలీజ్ అవుతున్న ఈ సినిమా కోసం అడ్వాన్స్ టికెట్ బుకింగ్స్ కూడా ఊపందుకున్నాయి. ఇప్పటి వరకు మూడు కోట్ల రూపాయలు అడ్వాన్స్ బుకింగ్ రూపంలో వచ్చాయట. యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగ్ అశ్విన్ తీస్తున్న మూవీ ప్రాజెక్ట్ కే ఈ సినిమా రెండు వేల ఇరవై నాలుగులో రిలీజ్ కాబోతోంది. అయితే వంద కోట్లకు నైజాం రైట్స్ ని సొంతం చేసుకుందట ఏషియన్ సినిమా సంస్థ. ఇక పవర్ స్టార్ తో బాలయ్య చేసిన అన్స్టాపబుల్ షో సంక్రాంతికి నో ఛాన్స్ అంటున్నారు. ఫిబ్రవరిలో ఈ ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుందట. సంక్రాంతికి చిరుతో షో ప్లాన్ చేస్తున్నట్లుగా ప్రచారము జరుగుతోంది.